ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి, క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకుని కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. గొర్రెల కాపరిల వలె ఆయన మన మందను మేపును, తన బాహువుతో గొర్రెపిల్లను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. జీవితంలో ప్రయాణంలో మనం మరి ఒంటరిగా ఉన్నామనే భావన మన చాలాసార్లు మన హృదయానికి అనిపిస్తుందండి. ఎవరు అర్థం చేసుకోనప్పుడు, ఎవరి సహాయం కనిపించినప్పుడు, నన్ను చూసేవారు ఎవరని మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ఉంటాం. అలాంటి వేళల్లో దేవుడు మనతో ఇలా మాట్లాడుచున్నాడు. నువ్వు ఒంటరివి కాదు, నేను నీకు కాపరిగా ఉంటున్నానని చెప్పి మాట్లాడతాడండి. ఈ లోకంలో చాలామంది నడిపిస్తారు, కానీ దేవుడు మాత్రమే మనల్ని మోస్తాడండి. బలహీనమైనప్పుడు గొర్రెపిల్లను ఆయన మందకు తోసి నడిపించడు. తన రొమ్మున ఆనించుకొని మోస్తానంటున్నాడు మన బలహీన సమయంలో. నీవు అలసిపోయినప్పుడు, నీ కన్నీళ్లు మాటలుగా మారనప్పుడు, నీ బాధ భారమైనప్పుడు దేవుడు నిన్ను గట్టిగా పట్టుకొని ఇలా అంటున్నాడని మీరు అనుకోండి. భయపడకు, నేను నిన్ను వదలక కాపరిగా నేను కాపాడుతానని చెప్పి దేవుడు రోజు మనతో మాట్లాడుతున్నాడు. పాలిచ్చు వాటికి కూడా ఆయన తొందర పెట్టడంట. నీ పరిస్థితి ఆలస్యంలాగా అనిపించినా దేవుడు నడిపింపు మెల్లగా అయినా సురక్షితంగా ఉంటుందని నమ్మాలండి మనం. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియకపోవచ్చు, కానీ నీ స్థితి నీ కాపరికి పూర్తిగా తెలుస్తుంది. నువ్వు నడిచే వేళలో ఆయన నిన్ను మోస్తాడండి. నువ్వు మాట్లాడలేని సమయంలో ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు. నీ విరిగిపోయిన వేళలో ఆయన హృదయాన్ని ఆనిపించుకుంటాడు. నీ జీవితంలో మరి ఆయన కాపరిగా ఉండి మన పరిస్థితులు ఏమైనప్పటికీ మన తండ్రి ఆయన చేతులతో మనల్ని నడిపిస్తానని చెప్పి మనతో మాట్లాడుతున్నాడు. అందుకే మనం నిశ్చింతగా ఉండి, నీవు సురక్షితంగా ఉండి దేవుని సన్నిధిలో మన పరిస్థితులన్నీ నా కాపరిగా నీవు ఉన్నావు ప్రభా, నా పరిస్థితులను మార్చే తండ్రివి నీవే ఉన్నావు, నన్ను మోయవాడువు నీవే ఉన్నావు, నన్ను ఆనుకునివాడువు నీవే ఉన్నావని చెప్పి దేవుని సన్నిధిలో మరి మన యొక్క భారమును, మన స్థితిని బట్టి దేవుని సన్నిధిలో కనిపెట్టినట్లయితే మన తండ్రి మనకు తోడుగా సహాయకుడుగా ఉంటాడు. కనుక ఎవరిని చింతించక, బాధపడక మరి దేవుని సన్నిధిలో మనందరం కలిసి మరి దేవుడు ఈరోజు మనకిచ్చిన ఈ జీవితాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనందరము కలిసి కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. మరి మీ యొక్క ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమందికి ఈ వీడియోస్ని షేర్ చేయటం వల్ల ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవుతారండి. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి.
మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలయా, నీకు స్తుతులు, స్తోత్రములు. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేనటువంటి వారి మమ్ములను ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరుచుకొని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. గొర్రె కాపరి వలె ఆయన తన మందను మేపును అని చెప్పి మాట్లాడుచున్నావు నా తండ్రి. తన బాహుతో గొర్రెపిల్లను కూర్చి తన రొమ్ములను ఆనుకున్నట్లుగా మోయినట్లుగా మీరు చేస్తారని మాట్లాడుచున్నావు. పాలిచ్చి వాటిని ఆయన మెల్లగా నడిపించునని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా సహాయకుడు నీవే ఎన్నో, మా సంరక్షకుడు, స్తోత్రార్హుడవు నీవే ఎన్నో ప్రభా. నీ మీద ఆనుకొనుట మాకు నేర్పించండి. మా జీవితంలో అనేక సార్లు ప్రభా మా హృదయము భారమైనప్పుడు ప్రభా, అలసిపోయినప్పుడు ప్రభా, ఎవరును మమ్మల్ని అర్థం చేసుకోలేని స్థితిలో మాకెవరు సహాయం చేస్తారని మాలో మేము అనేక ప్రశ్నలు వచ్చినప్పుడు ప్రభా, నువ్వు ఒంటరి కాదు, నేను నీకు తోడుగా ఉంటానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అవును నా తండ్రి, ఈ లోకంలో మేము ఒంటరిగా ఉన్నప్పటికీ మీరు మాకు తోడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉంటానని మాట్లాడుచున్నావు. గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టినట్టుగా తనను కాపాడుతానన్నావు ప్రభా. మందలో ఒక గొర్రె తప్పిపోయినను మరలా తీసుకుని మందలో కలిపే దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో మమ్మల్ని నడిపించేవారు చాలా మంది ఉంటారు, కానీ మీరు మాత్రమే మమ్మల్ని మోయగలిగిన దేవాతి దేవుడు ప్రభా. మా బలహీన సమయంలో ప్రభా మా రొమ్ము ఆనుకుని మోస్తానని మాట్లాడుచున్నావు. మమ్మల్ని హత్తుకునే దేవుడవు నాయన, నీకు స్తోత్రములు నాయన. నీ గాయమైన హస్తాల చోట్ల మమ్మల్ని మరుగుపరిచి మాకున్న ప్రతి వేదనను తీసివేయగలిగిన దేవాతి దేవుడు. ఈ లోకంలో మమ్ములను ప్రభా నాయన ప్రేమించి నీ సింహాసనాన్ని వదిలి నాయన దీనుడిగా ఈ లోకానికి మా కొరకు వచ్చిన దేవుడు నాయన, నీ రాజ్యానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి, మమ్మల్ని నా తండ్రి పాపం నుంచి విడుదల కలిగించడానికి నువ్వు ఏర్పాటు చేసిన దాన్ని బట్టి, నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజంతయు నీ కృపాక్షేమము మా ప్రియ బిడ్డల చుట్టూ, మా చుట్టూ ఉండునట్లుగా సహాయం తెచ్చండి. ఏ బిడ్డలకు ఏ ప్రార్థన అవసరతలు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. వారి అవసరతలను తీర్చమని కోరుచున్న వారు దేవుని నిమిత్తం నీ సన్నిధిలో అడుగుచున్నారు. ప్రతి దానిని నా తండ్రి మీరే సిద్ధపరచమని కోరుచున్న మా తలంపులు, మా ఉద్దేశములు, మా ఆలోచనలను ఎరిగిన దేవుడు, మా ఆలోచన స్థిరపరచువాడవు నీవే ఎన్నో. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుని ముందుకు నడవగల కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో నాయన. కుడికను ఎడమకను తొట్టుడిల్లు పోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో. మా స్థితిగతులు మార్చగలిగిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో ప్రభా. మా ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు. అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడవు నాయన. ఈరోజు మా పక్షాన మీరు ఉన్నారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. మా కాపరిగా మీరు మాకు కావలసిన ప్రతి ఈవులను మీరు సిద్ధపరుస్తున్నారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. ఈరోజు ఏ బిడ్డలకు నా తండ్రి ఏ యొక్క ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారో ప్రభా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచు ఉన్నారో ప్రభా, నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. ఉద్యోగం లేక ఇబ్బందులు పడుచున్న కుటుంబాలు అనేకమైనవి ఉన్నాయి ప్రభా, వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి. వివాహ సంబంధాలు నా తండ్రి సెట్ అవ్వక ఇబ్బంది పడుచున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వారికి నాయన సాటి అయిన సహకారులను సహకారిని మీరు సిద్ధపరచమని కోరుచున్న. గర్భఫలం లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకో. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. అటు బహుమానం చేత నింపబడే బిడ్డలకు ప్రతి బిడ్డలను మీరే సహాయం దయచేయండి నాయన. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల తోటలో మీరు ఉండమని కోరుచున్న. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన వాగ్దానంగా ఈ వాగ్దానాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు. వారి జీవితంలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి. మా సహాయకుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రార్హుడానికి స్తుతులు స్తోత్రములు నాయన. ఏ బిడ్డలైతే నా తండ్రి నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో నా తండ్రి ఆరాధించుచు గనపరుచు ఉన్నారు, ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నీ సన్నిధికి దగ్గరగా ఉండే కృపను మాకు దయచేయి. నీ సన్నిధికి మేము దూరం అయిపోకూడదు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా కష్టంలో, మా నష్టంలో, మా యొక్క నాయన సంతోషం ఆనందములో కూడా ప్రతి నిమిషము నీకు నన్ను సహాయకుడుగా ఉండగలని దేవుడు నీవేనో. నీకు దగ్గరగా ఉండే కృపను మాకు దయచి నీ సన్నిధికి దగ్గరగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఆశీర్వాదం మేము చూడగలుగుతాం. సమయోచితమైన ఆలోచన చేస్తారు, సరైన నిర్ణయాలు తీసుకోగల శక్తిని మీరు మాకు అనుగ్రహిస్తారు కనుక నా తండ్రి నాయన నీ సన్నిధికి దగ్గరగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఈ రోజంతా మా ప్రియ బిడ్డల జీవితంలో మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తారని నమ్ముచు, మా కాపరిగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉంటారని నమ్ముతూ ఈ వాగ్దానం మా జీవితాలు ఫలించి ఆయన మీరే సహాయకుడుగా ఉంటారని నమ్ముచు త్వరలో రానయ్య సతి పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుని మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.